మీరు ఇంజనీరింగ్ చేశారా? జాబ్స్ కోసం సెర్చ్ చేస్తున్నారా? మూడు వేల ఆరు వందల మందికి పైగా స్టూడెంట్స్ కి జాబ్స్ వచ్చేలా చేసిన Code Gyan hundred days software course లో జాయిన్ అవ్వండి. మీ కెరియర్ ని బిల్డ్ చేసుకోండి.
నమస్కారం సార్.
నమస్తే.
బేసిక్గా ఈ మధ్యకాలంలో మనం చూస్తే ఎక్కువగా బ్రేకప్స్ చూస్తూ ఉన్నాం సార్. అంటే ఒక వ్యక్తికి ఈ మనిషితోటి నేను ఉండలేను అన్న ఆలోచన ఎప్పుడు వస్తుంది? ఈ మనిషిని నేను ఇంకా వదిలేయాలి అన్న స్టేజ్కి ఎప్పుడు వస్తారు సార్? అంటే సైకలాజికల్గా కావచ్చు, వాళ్ళ బిహేవియర్ పరంగా కావచ్చు, యాటిట్యూడ్ పరంగా కావచ్చు, మనం ఎలాంటి చేంజెస్ చూస్తాం?
సో ఫస్ట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అన్న విషయాన్ని మనం గమనించుకోగలగాలి. వాళ్ళ కళ్ళల్లో, వాళ్ళ పర్సనాలిటీలో చేంజెస్ వస్తాయి. అంటే ఒక ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం టైం చేసుకుంటాడు, మన మీద ఆ ఆతృత, ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎప్పుడైతే బోర్ కొట్టిస్తున్నట్టుగా, లేకపోతే మనమే ఎప్పుడు వెంటపడాలి, you are an option to me అని అనుకుంటే మాత్రం వాళ్ళు they will always ignore you. Okay, ఇది ఫస్ట్. సెకండ్, ఎప్పుడు చూసినా మీరు బతిమలాడుకోవాలి కానీ వాళ్ళ సైడ్ నుంచి రిటర్న్ రాదు. ఎంత ఏదైనా గొడవ వచ్చినా కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్లో నువ్వే దిగి రావాలి, నువ్వే సారీ చెప్పాలి, నువ్వే ఆగాలి, నువ్వే వెయిట్ చేయాలి, నువ్వే అడ్జస్ట్ కావాలి అని ఎప్పుడైతే పుష్ చేస్తుంటారో వన్ టూ త్రీ అని లిమిట్ పెట్టుకుని ఇది జీవితంలో అందరూ ప్రాక్టీస్ చేయాలి. That anything నేను I have a limit, try చేస్తా ట్రై చేస్తా ట్రై చేస్తా త్రీ టైమ్స్ అయిపోయింది, that is disconnected అనేది ప్రాక్టీస్ చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఎమోషనల్ డ్రైనేజ్ అయిపోతుంది. అంటే వాడు మొత్తం ఎమోషన్స్ అంతా గుంజేసి మీరు ఒక మొద్దు బొమ్మలాగా వాళ్ళని పాసిఫై చేయడానికి, వాళ్ళని ప్లీజ్ చేయడానికే బతుకుతున్నట్టు అయిపోతుంది. సో ఎవరైనా నాకు ఇంట్రెస్ట్ ఉంది, నాకు ప్రేమ ఉంది, కానీ నేను చూపించలేను, కానీ నేను చెప్పలేను, కానీ నా ప్రేమ ఇలా ఉంటుంది అని తెలు అని అంటారు. ఓకే, నార్మల్గా ప్రేమ చూపించే విధానాలు తెలిస్తే ఒకటి ఆర్టికల్స్ రూపంలో, అంటే గిఫ్ట్లు ఇవ్వడము, లేకపోతే వాళ్ళకి నచ్చింది కొనాలి, అరే ఇది అంటే దానికి ఇష్టము, ఆమెకి ఇష్టం, వాడికి ఇష్టము అని కొనాలి అనేది ఆర్టికల్ రూపంలో.
నచ్చిన పని చేయడం.
సెకండ్, నచ్చిన పని అంటే నేను ఇలా ఉంటే ఆమెకి ఇష్టం, నేను ఇలా ఉంటే ఆయనకి ఇష్టం అని నీకోసం రెడీ అవుతారు, నీకోసం ఒక ఒకలాగా వాళ్ళు ప్రజెంట్ చేసుకుంటారు. ఓకే, అది సెకండ్ది. థర్డ్ వచ్చేసి they will be always with you. గొడవైనా ఫైట్ అయినా ఏమైనా సరే వదిలే నేను ఉన్నా కదా అనేటట్టుగా ఒక ధైర్యం ఇస్తారు. ఫోర్త్ వచ్చేసి ఎప్పుడైనా ఇట్లా గొడవ రాగానే పాతవన్నీ తీసుకొస్తుంటారు. నువ్వు అప్పుడు చేసావు నేను అడ్జస్ట్ అయినా, ఇప్పుడు చేసావు అడ్జస్ట్ అయ్యా, ఇన్ని చేసావు అడ్జస్ట్ అయ్యా అని ఎప్పుడో గొడవలు తీసుకొస్తున్నారంటే ఇంకా time to end it, because అవన్నీ మర్చిపోవట్లేదు. టైం లోపల కాలగర్భంలోకి ఇవన్నీ కలిసిపోవాలి థాట్స్. అలా కలవకుండా గుర్తు పెట్టుకుని లెక్కలేసుకుంటున్నాడంటే చాలా డేంజరస్ కింద లెక్క. అండ్ ఫిఫ్త్, మనం ఒక వీడియో కూడా చేసుకున్నాం, ఎమోషనల్ డిపెండెన్సీ క్రియేట్ చేయడం. అలా గనక క్రియేట్ చేస్తున్నారంటే నెవర్ ఎవర్ వాళ్ళ వెనకాల పడవద్దు, పడవద్దు, పడవద్దు. వాళ్ళకి ఇంకా టాటా బై బై చెప్పేయడమే కరెక్ట్. చాలామంది టాటా బై బై చెప్తున్నప్పుడు ఆర్ విడిపోతున్నప్పుడు చాలా భారమైన మనసుతో విడిపోతుంటారు. నేనంటే ఇది యాక్చువల్లీ గుడ్ ఫర్ you. నీకు అలాంటి వ్యక్తి నీ లైఫ్లో లేకపోవడము, ఆ ఎనర్జీ వ్యాంపైర్ నిన్ను వదిలి వెళ్తున్నారంటే నువ్వు హ్యాపీ ఫీల్ అవ్వాలి. దీంతో పాటు మనం ఎప్పుడైనా ఇలాంటి మెమరీస్ని గుర్తు చేసుకుంటున్నప్పుడు చాలా బాధేస్తుంది. అరే నేను అంత ప్రేమించానే, నేను అంత ఇచ్చానే, నేను అంత ఇష్టపడ్డానే, ఎందుకు ఈ సపరేషన్ అని.
ట్రూ
ఎప్పుడైనా అట్లా ఉంటే ఎప్పుడైనా అట్లా ఉంటే గుర్తుపెట్టుకో, మీరివ్వడము మీరు అప్పర్ హ్యాండ్, తీసుకోకపోవడం వాడి కర్మ. ఇది చాలా ఇంపార్టెంట్.
True sir.
So ఆ పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలి.
అంటే చాలా మంది కూడా అంటే ఒక పర్సన్ని మనది అని యాక్సెప్ట్ చేసినప్పుడు ఆ టైం కావచ్చు, అంటే పేరెంట్స్కి ఇచ్చే స్పేస్ ఏదైతే టైం ఉంటుందో ఆ టైం కూడా ఇక్కడే పెట్టడం కావచ్చు, అండ్ తనకు నచ్చిన పని చేయడం కావచ్చు, మీరు అన్నట్టుగానే ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటారు.
ఎప్పుడు ఎంత ఇంపార్టెంట్ తెలుసా, అలా ఎవరైనా ఇష్టపడే వాళ్ళని పోగొట్టుకున్నవాడు అన్ని దరిద్రాల్లోకి ముఖ్యమైన దరిద్రం అది. ఇష్టపడేవాళ్ళు లేకపోవడం లైఫ్లో, నువ్వు ఇష్టపడ్డ వాళ్ళు కాదు, నిన్ను ఇష్టపడే వాళ్ళు లైఫ్లో పోగొట్టుకుంటే దరిద్రంలో ఒక భాగం అది. సో లైఫ్లో చాలా కోల్పోతారు. There is a karmic దోషం దాంతో ఎఫెక్ట్ అయి ఉంటుంది. సో అందుకని జీవితంలో ఎవరినైనా బాధ పెట్టచ్చు, కానీ నిన్ను ఇష్టపడే వాళ్ళని బాధ పెట్టకూడదు. ఈ మధ్య సినిమాల్లో కొట్టచ్చు, లేకపోతే తిట్టచ్చు, నీ అనుకున్న వాడిని ఏదైనా అనొచ్చు, తప్పు మాట. ఫ్రెండ్స్ మధ్యలో సారీ thanks ఏంట్రా అంటారు, చాలా తప్పు మాట. నిజంగా వాడు ఎంత క్లోజ్ అయితే వాడి ఫీలింగ్ నువ్వు అర్థం చేసుకుని ఒకవేళ హర్ట్ చేస్తే సారీ చెప్తావు, thanks చెప్తావు. నీ అనుకునే వాళ్ళ దగ్గర క్లోజ్నెస్ ఉంటుంది. వాళ్ళకు కూడా సారీ thanks చెప్పకపోతే బయట వాడికి సారీ thanks చెప్పాలా? అవసరం లేదు. ఫ్రెండ్స్ అంటే దగ్గర అవుతున్న కొద్దీ ఒక టైప్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. అరే నేను వాడిని హర్ట్ చేయకూడదు, ఇది నాకు ప్రెషియస్ అని తెలిసిన రోజున డెఫినెట్లీ వాళ్ళు మన కోసం టైం కుదుర్చుకుని వాళ్ళు మన కోసం జీవితాన్ని వెచ్చిస్తారు. అలాంటి వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేసుకోకూడదు. నెగ్లెక్ట్ చేసుకుంటే మాత్రం నష్టపోయేది వాళ్ళే. ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, the second aspect వచ్చేసి నార్మల్గా సైకలాజికల్గా మన దగ్గరికి ఏదో వస్తున్నప్పుడు వద్దు అనుకుంటున్నామంటే లేని దానికోసం దేనికో ట్రై చేస్తున్నట్టు. ఇది లా ఆఫ్ యూనివర్సల్ ఫిలాసఫీ. ఏంటంటే నువ్వు ఏదైతే కోరుకుంటావో అది నీ నుంచి దూరం అయిపోతుంది నువ్వు ఎవరికైనా దూరం చేస్తే. ఓకే, కరస్పాండెన్స్లో అక్కడ ఏదుంటే ఇక్కడ వస్తుంది. నిన్ను స్లోగా, నువ్వు ఇప్పుడు ఒకళ్ళు నిన్ను కావాలనుకుంటున్నారు, నువ్వు వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తున్నావు. నువ్వు ఎవరినో కావాలనుకుంటావు, వాళ్ళు ఈవెన్చువల్లీ నిన్ను నెగ్లెక్ట్ చేస్తారు. అందుకోసం ఎప్పుడు కూడా ఈ కరస్పాండెన్స్ని గుర్తుపెట్టుకుని, ఒకవేళ నిజంగా ఇష్టం లేదనుకోండి, ఆశలు పెంచొద్దు, చెప్పొద్దు, ఉండాలని అనొద్దు. వాళ్ళు వాళ్ళు క్లియర్గా చెప్పేసి సపరేట్ అయిపోవడం వేరే స్టోరీ. బట్ హోల్డ్లో పెట్టి చూద్దాంలే, నేను ఇంతే, నేను ఇట్లాగే ఎక్స్ప్రెస్ చేస్తాను, నాకు ఎక్స్ప్రెస్ చేయడం రాదు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నంటే చాలా dangerous. Be very careful with them. At the same time కొంతమందికి నిజంగా చెప్పడం రాదు, కానీ చేయడం వస్తుంది, తెలిసిపోతుంది వాళ్ళు. అండ్ ఒకవేళ ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఒక మంచి The light detector అని ఒక మంచి బుక్ ఉంటుంది. ఓకే, అందులో కళ్ళ ద్వారా చదవచ్చు మనుషులు. Okay, you can read whether the person is really in sync with you, genuine with you, love with you, ఆ ప్రేమ ఉంది, ఆ రెస్పెక్ట్ ఉంది అని తెలుస్తుంది.
Genuine or okay.
Okay, so in case ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, బట్ బట్ మీకు లోపల హార్ట్ కనెక్షన్ ఉంటే తెలిసిపోతుంది, soul connection అంటారు కదా.
Yes,
అండ్ ఈ మాట కూడా నేను చెప్పి తీరాలి, ఒక మనిషి మనిషి కలిశాక, అబ్బాయి అబ్బాయి కావచ్చు, అమ్మాయి అబ్బాయి ఎవరైనా కలిశాక హార్ట్ టు హార్ట్ ఒక లైన్ వెళ్తుంది, ఒక ఎమోషనల్ కనెక్షన్. అది కట్ చేసుకున్నారు అంటే ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని మనం అలౌ చేస్తున్నట్టు. సో అది జరగకూడదు, ఎవరిని హర్ట్ఫుల్గా కట్ చేయొద్దు. నిజంగా కట్ చేయాలంటే just slowly separate from them, tell them easier. But but ఆ క్రాస్ కనెక్షన్ నువ్వు ఎప్పుడైనా కట్ చేస్తావో వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు.
reality is better than
సో నెవర్ ఎవర్ ప్రేమని హోల్డ్లో పెట్టుంచి పార్షియల్గా నీకో పది రూపాయలు ఇస్తా, నీకో పది రూపాయలు ఇస్తా అన్నట్టుగా ప్రేమని పంచుకుంటూ వెళ్ళిపోకూడదు, ప్రేమని పెంచుకుంటూ వెళ్ళాలి. ఇది వెరీ ఇంపార్టెంట్, అర్థం చేసుకుంటారు.
ట్రూ సార్. అండ్ నిజంగానే అంటే చాలా మంది అమ్మాయిలు కూడా, అంటే ఒక అమ్మాయే కావచ్చు అబ్బాయే కావచ్చు, ఒక వ్యక్తిని ప్రేమించాము నిజంగా అన్నప్పుడు వాళ్ళు దూరం అవుతున్న సంఘటన ఏదైతే ఉంటుందో అది తీసుకోలేని సిచ్యువేషన్, భరించలేరు.
భరించలేరు, చాలా కష్టం.
ఎస్పెషల్లీ నాది అనుకున్నప్పుడు ఆ టైము, ఆ వాల్యూ, ఆ ప్రయారిటీ, డిసిషన్, ఎవ్రీథింగ్ ఒక్కసారి ఇంకా డిపెండ్ అయినప్పుడు ఇంకా నెక్స్ట్ అది మనకు ఉండదు అన్నప్పుడు అది తీసుకోలేరు.
అలాంటి వాళ్ళు రెండు విధాలుగా సెపరేట్ అవుతారు తెలుసా. ఒకటి ఆ హర్ట్తో మొండిగా అయిపోతారు, లేదా ఆ హర్ట్ నుంచి నేర్చుకుని బెటర్ అవుతారు.
స్ట్రాంగ్గా
So I want all of you, ఎవరైనా ఇలా లవ్ బ్రేకప్ నుంచి కానీ ఏదైనా రిలేషన్షిప్ బ్రేక్ అవుతుంటే ఎదగండి, don't become sore, పుండులాగా మారిపోద్దు, హీల్ అయ్యి బెటర్ అవ్వాలి.
బెటర్.
హోప్ అది తెలుసుకుంటాం.
డెఫినెట్గా సార్ ఈ వీడియో వాళ్ళందరికీ కూడా ఒక రియలైజేషన్ పాయింట్ని తీసుకొస్తుందనే అనుకుంటున్నాను. Thank you sir, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.